ఏపీలో అన్ని సచివాలయాల వద్ద పలువురు వృద్ధులు పెన్షన్ డబ్బుల కోసం పడిగాపులు కాస్తున్నారు. ఈ నెల 3వ తేదీన వాలంటీర్లు కాకుండా సచివాలయ ఉద్యోగులే సచివాలయాల వద్ద పెన్షన్లు పంపిణీ చేస్తారని అధికారులు తెలిపారు. ఉదయం నుండే పలువురు వృద్ధులు సచివాలయాల వద్ద పెన్షన్ డబ్బుల కోసం ఎదురుచూస్తూ కూర్చున్నారు. 2వ తేదీ రాత్రి వరకు బ్యాంకుల వద్ద ఎదురుచూసినా డబ్బులు రాలేదని, బ్యాంకుల నుంచి తమ చేతికి డబ్బులు రాగానే పెన్షన్లు పంపిణీ చేస్తామని సచివాలయ ఉద్యోగులు అంటున్నారు. ప్రతిపక్షాలపై నెపం నెట్టడానికి ఉద్దేశపూర్వకంగానే పెన్షన్ పంపిణీ ఆలస్యం చేస్తున్నారంటూ పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రతి నెల 1వ తేదీ ఉదయం 5 గంటలకే ఇంటి వద్దకే పెన్షన్ తీసుకుని వృద్ధులు, వికలాంగులు ఏప్రిల్ నెల పెన్షన్ తీసుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బ్యాంకుల నుంచి పెన్షన్ డబ్బులు చేతికి అందిన తర్వాతే పెన్షన్ పంపిణీ తేదీ నిర్ధారించి ఉంటే బాగుండేదని, ఈ ఎండలకు పెన్షన్ కోసం వచ్చిన పండుటాకులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు.
మరి ఒకటో తారీఖు ఏడున్నా పిల్లలకి కంటికి నిద్ర లేకుండా తింటుండ్రు. ఈ పక్క నువ్వు ఓటెక్కుతానంటే వాళ్ళు చెడ్డంగా నువ్వు ఈయన వచ్చా 1వ తారీఖు నువ్వు వచ్చినా మేము ఓటేమో వేసేదే జగన్కి. ఏం చేస్తాడు చేసుకోపో.
అడిగిన
చంద్రబాబు నాయుడికి.
మీ మీద కక్ష సాధింపు చేస్తాడన్నాడు. ఫస్ట్ నుంచి వాలంటీర్ల మీద అట్లే ఉన్నాడు అనమాట.
వాలంటీర్లు ఏం చేస్తారు? వాలంటీర్లు ఏమంటే ఎవరు వేయరు. వాళ్ళు బుద్ధి పుట్టిన వాళ్ళకి వాళ్ళు వేస్తారు కానీ జగన్ చెప్పు మాకు వెయ్యండి అని వాళ్ళు ఏం చెప్పరు. వాళ్ళు బుద్ధి పుట్టిన వాళ్ళు వాళ్ళకి వేస్తారు. నువ్వు వాలంటీర్లు ఎందుకు తీసేయాలా? పేషెంట్లు ఏడొస్తారు, ముస్లిం ముతక మా మంచాల్లో ఉండేటోళ్ళు ఏడొస్తారు.
కాళ్ళు ఇరిగిన వాళ్ళు ఉంటారు కదా, చేతులు ఇరిగిన వాళ్ళు ఉంటారు, కళ్ళు కానరాని వాళ్ళు ఉంటారు.
ఆయన్ని పాపం లేకుండా
పరిస్థితి ఏంది?
మళ్ళా
ఈ పొద్దున్న
దినం ఇంటి దగ్గర ఇచ్చి ఈ పొద్దు ఇంటికి రమ్మంటే కాళ్ళు ఇరిగిన వాళ్ళు ఉంటారు, చేతులు ఇరిగిన వాళ్ళు ఉంటారు, కండ్లు కాని రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది? నిన్న ఈ పొద్దు మళ్ళీ ఈ పుచ్చకప్పు వచ్చి ఇట్లా చేయనీకి
వచ్చినామని చెప్పండి.
5 గంటలకు 6 గంటలకు వచ్చాడు, పడగాపులు కాస్తున్నాము.
అన్నము నీళ్ళు లేక మబ్బులు వచ్చి కింద పడిపోతే ఏమన్నా అయిపోతే వాడు పింఛని లేకోకుండా మానే.
ఏమన్నా పని అయినా కానీ ఏం పనికి తీసేసినారు వాళ్ళని? ఏం పనికి తీసేసినారు? దానికి ఒక ఆధారం ఉండాల, ఏంటికి తీసేసినారు అని.
అంటే మీ దగ్గరకు వచ్చి జగన్ కోటేయండి అని చెప్తారని వాళ్ళు.
ఎట్లా మీరు చెప్పినా ఎత్తాం, చెప్పకుండా
జగన్కే చేసేది, వేరే వాళ్ళకి ఎవరు వేయరు.
మళ్ళీ 4 ఏళ్ళ 5 ఏళ్ళ నుండి తిన్నాము.
ఎవరు వేయం, ఎవరికి నచ్చిన వాళ్ళకు వాళ్ళకి ఇస్తాం.
చేసుకుంటారు.
నొప్పి పట్టింది, మన కింద పడింది పాపం.
ఇట్లా చేసానా? ఇట్లా చేసి చంద్రబాబు అంతేనా? వేస్ట్. ఇంత రాజకీయం 14 ఏళ్ళు చేసిన రాజకీయం ఇది ఇచ్చేది తెలకుంటే ఎట్లా రాజకీయం చేస్తున్నావు నువ్వు? రాజకీయం వేస్తారా? ఏంది ఇట్లా చేస్తేనే గెలుస్తారా?
ఇట్లా చేస్తే గెలిపించుకోడు ఎట్లా?
10 మందిలో ఒకడు కూడా వేయడు.
ఇట్లా చేస్తే ఎందుకు గెలిపించుకుంటాడు?
10 మందిలో ఒకడు కూడా వేయడు.
పింఛన్ ఇస్తుంటే ఎట్టిచ్చేటి అటు ఇయ్యని చెప్పింటే
రైతన్లు కూడా చేసే కదా. అట్లా కాదక్క, 10 మంది ఒకటికి ఒక్క ఓటు కూడా పడదు.
మళ్ళీ ఎట్లా పడితే ఇట్లా చేస్తే ఇట్లా చేస్తే పడవు.
ఇట్లా ఇట్లా చేచ్చే మనం 14 ఏళ్ళు రాజకీయం చేసినాడు, ఏం చేస్తాం?
మళ్ళా ఏం చేస్తావు?
ఇద్దరు ఆ పేదలకు ఎట్లా ఇచ్చేది?
ఏం వాళ్ళని తీసేస్తే
కాదు, మళ్ళీ అప్పుడే చేసుకుని వాలంటీర్లు పెట్టి యాప్ కూడా
ఎట్లా వేసేది ఆయనకి.
అదే నేను చెప్పేది.
14 ఏళ్ళు అప్పుడు చేయొచ్చు కదా.
మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లతోనే ఇప్పిస్తామంటున్నాడు.
నిజమే ప్రభు, ఇచ్చేవాళ్ళే. ఇప్పుడు ఇది చూడు,
అంతే గెలిచే వరకు మళ్ళీ పంచా పట్టుకోండి, దాని పోండి, దీని పోండి.
మాటలు చెప్తే నమ్ముతారా?
పోయి నువ్వు ఇట్లా చేస్తే నీకేస్తారా? అది కూడా ఆలోచన చేయాలా. నువ్వు ఒకటి చేసినావు నీకేస్తారా? 10 మందిలో ఇష్టాలు ఒకటి కూడా నీకు
ఇట్లా చేస్తే
గెలిచినాక కూడా అంటారులే, నువ్వు
ఎవరేస్తారు?
ఏ ఎట్టిచ్చేటి వాటి మామూలుగా ఇచ్చుకుంటూ వచ్చింటే
వేయలేదులే, ఎవరు వేసినారు, నువ్వు వేసినావా అని అడుగుతారు.
మళ్ళా
మేము తర్వాత
వాళ్ళు అంటారు, అట్లా మాట్లాడతారు.
దేవుడు ఉన్నాడు కా, ఎవరు బుద్ధి పుట్టిన వాడు కేసు.
అది ఎవరు బుద్ధి పుట్టిన వాళ్ళు వేస్తారు.
రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళ తగ్గట్టు వాళ్ళు
మళ్ళా
నువ్వు చెప్తే నేను వేస్తాను, నేను చెప్తే నువ్వు వేస్తావా?
మాట్లాడుతున్నారు.
ఏం లే, ఇదంతా తెలియదు పని.
మనం మాట్లాడినా కానీ
ఇప్పుడు వాలంటీర్లకే ఇవ్వకూడదు,
మళ్ళీ నాకు అంతా తెలుసు, దేశం అంతా తెలుసు అంటాడు.
ఆయన రోడ్డు బస్సులు పోతున్నాయా?
వాలంటీర్లే తిరగకూడదని చెప్పినారుగా.
ఎప్పుడో నాకు దేశం అంతా తెలుసు, నేను 14 రాజకీయం చేసిన.
మళ్ళా
ఏది
వాలంటీర్లే తిరగకూడదంటలే.
అయిపోయి మళ్ళీ ఎవరు చెప్తారు? మళ్ళీ జగన్ చెప్తాడు.
అంతే అంటే ఆయన చెప్తే
వాలంటీర్లు తిరిగితే ఇంటింటికాడ చెప్తారు.
ఉగ్రవాదులు అర్ధరాత్రి అప్పుడు తలుపులు కొడతారని అన్నాడు మా చంద్రబాబు నాయుడు.
వాళ్ళు చెప్తేనే మనకు మాటలు వచ్చేది. వాళ్ళు చెప్తే మనం వేస్తామా?
మాటలు వచ్చేది లేకుంటే రావు.
అది చేసినారంటే ఇప్పుడు అది చంద్రబాబు నాయుడు.
అర్ధరాత్రి కాదు, మధ్యాహ్నం ఒకటి. అర్ధరాత్రి వద్దు.
ఇంటికి పోయి కొట్టినారటనా చంద్రబాబు ఇంటికి పోయి
ఏమబ్బా.
అభిమానం గురించి తలుపులు కొట్టింటారు వాళ్ళు, ఏమని పనులు బయట వాళ్ళు ఉంటారు.
తలుపులు.